బీసీలకు అడ్డొస్తే, బీసీలకు అడ్డొస్తే కాపాడుకుందాం బీసీ రిజర్వేషన్లను, కాపాడుకుందాం బీసీ రిజర్వేషన్లను. నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ ఫర్ మార్చును, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను.
పైన ఉండి అరవై శాతం ఉన్న బలహీన వర్గాల బలహీన వర్గాల పోరాటాలకు ఈరోజు స్ఫూర్తి. ఈరోజు వరంగ తెలంగాణ రాష్ట్రంలో బీసీల జేఏసీ ఏర్పాటని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు అరవై శాతం ఉన్న బీసీలకు ఎదుర్కొంటున్న సమస్యల సాధనకై బీసీలు అణచివేయబడుతున్న అన్ని రంగాల్లో అణచివేయబడుతున్నారు. ఈరోజు బీసీ సంఘాలన్నీ ఏకమై బీసీ జేఏసీ ఏర్పడి ఈరోజు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థలు కానీ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా జనాభా ఎంత ఉందో మాకంత వాటా ఇవ్వాలని చెప్పి పోరాడుతున్న బీసీ సంఘాలు ఈ రోజు పద్దెనిమిదిన ఈ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు రోజు రాష్ట్ర బంద్కు పిలుపడం జరిగింది. ఈ రోజు రిజర్వేషన్ సాకుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు చేస్తున్న మోసాలను మోసాలను అడ్డుకోవడానికి ఈరోజు బీసీలో అందరు కూడా ముందుకొచ్చి ఈరోజు బంద్లో బంద్లో పాల్గొనాలని వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ బంద్ పాటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థలు, వాణిజ్య సంస్థలు, మా ఆర్టీసీ బస్సులు కానీ ఆటో ఆటో ఆటోలు కానీ స్వచ్ఛందంగా బంద్లో పద్దెనిమిదిలో జరిగే బంద్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా వరంగల్ బీసీ జేఏసీ వరంగల్ చైర్మన్ గా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ రోజు బంద్లో అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి అందరి బీసీ ప్రజలు.